అందరికీ నమస్తే, welcome to M R media Telangana. This is Rekha. Revanth Reddy పనితనం వల్ల డెబ్బై ఐదేండ్ల కాంగ్రెస్ పార్టీ చరిత్రలో ఎన్నడూ చూడని ఒక వింత చూడబోతా ఉన్నాం. అదేంటంటే పక్క రాష్ట్రం ఒక మధ్యప్రదేశ్కు సంబంధించిన ఒక కాంగ్రెస్ నాయకురాలు మీనాక్షి నటరాజను పక్క రాష్ట్రం అంటే తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జిగా ఆమె బాధ్యతలు తీసుకున్నారు, వచ్చిండ్రు, మనకు తెలుసు ఆ విషయం. ఈ revanth reddy పనితనం వల్ల ఇది ఒక గొప్ప అంశాన్ని మనం చూడబోతా ఉన్నాం. ఇది గొప్ప అంటే చరిత్రలో ఎన్నడూ కని విని ఎరగని తరీకా అన్నట్లు ఇది. మీనాక్షి నటరాజన్ ఈ జూలై ముప్పై ఒకటవ తారీఖు నుంచి ఆగస్టు ఆరు తారీఖు దాకా తెలంగాణ నియోజకవర్గాలలో తిరగనున్నది. కొన్ని జిల్లాలను ఎంపిక చేసుకున్నారు, ఆ జిల్లాలలో కొన్ని నియోజకవర్గాలను ఎంపిక చేసుకున్నారు, ఆ నియోజకవర్గాలను తిరగనున్నారు. అగో మరి ఇక్కడ revanth reddy ఎమ్మెల్యేలు ఉన్నారు, మరి వీళ్ళందరినీ కాదని revanth reddy ఉండంగా, ముఖ్యమంత్రి ఉండంగా ఏది వ్యవసాయ వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్కు ఎందుకు పాదయాత్ర చేయమని ఆదేశాలు జారీ చేసిండు రాహుల్ గాంధీ అంటే ఎవరికి తెలియదు. ఎందుకు తెలియదో ఎవరికి, అందరికీ తెలుసు, మీ అందరికీ తెలుసు. ఆలోచన చేయండి, అర్థమవుతుంది. మొన్న aicc meeting పోయిన మన ముఖ్యమంత్రి revanth reddy మీటింగ్ పోయిన కాడ ఏం మాట్లాడిండ్రు? ఓహో, సోనియా గాంధీ పేరు తీసుకొని మరీ నా పాలన బేష్ అన్నది సోనియా గాంధీ, నా పాలనకు మస్తు మార్కులు ఇచ్చింది, ఇది నాకు లైఫ్ టైం అచీవ్మెంట్, నోబెల్ బహుమతి, ఆస్కార్ అవార్డు, నేను ఎన్ని పథకాలు అమలు చేసినా, నేను ఎన్ని సంక్షేమ పథకాలు అమలు చేసినా, అభివృద్ధి కార్యక్రమాలు అమలు చేసినా ఇది మాత్రం నాకు లైఫ్ టైం అచీవ్మెంటు అని చెప్పేసి డప్పు కొట్టుకున్నారు ముఖ్యమంత్రి revanth reddy. తన డప్పు తానే కొట్టుకున్నారు. అప్పటికే రాహుల్ గాంధీని రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డిని దగ్గరికి రానియలే. కానీ దేశవ్యాప్తంగా ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఏఐసిసి పెద్దలు అందరూ ఈ ఏఐసిసి మీటింగ్కు అటెండ్ అయ్యిండ్రు కాబట్టి ఈ నేపథ్యంలో వాళ్ళు కులగణన నేపథ్యంలో పోయినరు కదా. ఈ కులగణన నేపథ్యంలో పోయిన నేపథ్యంలో దేశవ్యాప్తంగా కులగణన చెయ్యాలి అని చెప్పేసి మనము బీజేపీ మీద ఒత్తిడి తీసుకొస్తున్న క్రమంలో తెలంగాణ రాష్ట్రంలో కులగణన జరిగింది. ఇది తెలంగాణకు రోల్ మోడల్ అని చెప్పేసి రాహుల్ గాంధీ అంటే తెలంగాణ పేరు పలకడం ఇష్టం లేని revanth reddy గారు రేరు మోడల్ అని చెప్పేసి పలకాలని చెప్పేసి అదే ఏఐసిసి మీటింగ్లో చెప్పిండ్రు. జై తెలంగాణ నినాదాన్ని ఇప్పటికే నిషేధించిండ్రు, పలుకుతలేరు, మాట్లాడతలేరు. మరి వేరే రాష్ట్రాల ముఖ్యమంత్రులు అక్కడ పోయిన కాడ వాళ్ళ రాష్ట్రానికి జై కొడతలేరా వాళ్ళు తెలియదు కానీ మరి ఈయనకు చెప్తారా చెప్పరా మనకు అర్థం కాదు. కానీ జై తెలంగాణ నినాదాన్ని నిషేధించిండ్రు ఇప్పటికే. రాహుల్ గాంధీ ఆ మీదికి నవ్వుకుంటున్నప్పటికి కూడా రేవంత్ రెడ్డిని పురాగా నమ్మలే, అంటి ముట్టనట్టే ఉన్నాడు. ఏడాదిన్నర పొద్దున్నుంచి రేవంత్ రెడ్డికి రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ ఇయ్యలే. ఎందుకు ఇయ్యలేదు అంటే అటు బీజేపీతోని అంటగాగుతా ఉన్నాడు, పరిపాలన మంచిగా లేదు, ఘోరమైన పరిస్థితులు ఉన్నాయి, రాష్ట్ర వ్యాప్తంగా గందరగోళ పరిస్థితులు ఉన్నాయి, కాంగ్రెస్ను నమ్మే పరిస్థితి లేదు. వచ్చిన ఇరవై నెలల పొద్దులు, వచ్చిన మూడు నెలల పొద్దు నుంచే తీవ్రమైన వ్యతిరేకత మూటగట్టుకున్నది కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో. ఈ మూడు నెలలు పోను ఆరు నెలలకు తగ్గుతుంది, పది నెలలకు తగ్గుతుంది, పదిహేను నెలలకు తగ్గుతుంది, ఇరవై నెలలకు తగ్గుతుంది. ఎక్కడన్నా తగ్గుకుంటే వస్తుంది అన్నలో ఎప్పుడు తగ్గుతుంది? ఇచ్చిన ఆరు గ్యారంటీలు అమలు చేసినప్పుడు, ఇచ్చిన పథకాలను అమలు చేసుకుంటూ పోయినప్పుడు, ఏదైతే పేరు పెట్టుకున్నారో ప్రజాపాలన అని చెప్పేసి ఆ ప్రజాపాలనకు తగ్గట్టుగా ప్రజారంజకమైన పాలన అందిస్తూ ఉంటే ప్రజల నుంచి మన్ననలు పెరుగుతాయి, ప్రజలు జై కొడతారు, గుండెలలో పెట్టుకుంటారు, కడుపులో దాచుకుంటారు. మళ్ళీ ఎన్నికలలో కూడా మీకే మొత్తం ఏత్తం బాంచని ఓటు మీరే మంచిగా వసినిపాడు. కానీ ఇప్పుడు తెలంగాణ పల్లెలలో తిరిగితే పరిస్థితి ఎట్లున్నదోల్లా, ఒక ముఖ్యమంత్రి కానీ, ఒక ఎమ్మెల్యే కానీ, చిన్న కార్యకర్త కానీ, కాంగ్రెస్ పార్టీ జెండా భుజాల మీద మోసిన కార్యకర్త కానీ, జిల్లా అధ్యక్షులు కానీ, మండల అధ్యక్షులు కానీ తెలంగాణ పల్లెలలో గ్రామాలలో తిరిగే ముఖం ఉన్నదా? తిరిగే పరిస్థితి కనబడతా ఉన్నదా? ఎక్కడన్నా అస్సలు కనబడతలేదు. ముఖాలు దాచుకొని తిరగాల్సిన పరిస్థితి ఉన్నది. కాళ్ళకు బల్పాలు కట్టుకొని కాంగ్రెస్ గెలుపు కోసం తిరిగిన కాంగ్రెస్ కార్యకర్తలు ఇయ్యాల. ఎందుకంటే ఏమా ఎటువై మీ రైతు భరోసా పదిహేను వేలు ఎటువై, మీ రుణమాఫీ రెండు లక్షలు ఎటువై, కళ్యాణ లక్ష్మి ఎటువై, కళ్యాణ లక్ష్మి కింద లక్ష రూపాయలు ఎటువై, తులం బంగారం ఎటువై, యువతులకు స్కూటీలు ఎటువై, విద్యా భరోసా కార్డు కింద ఐదు లక్షల రూపాయలు ఎటువై, వృద్ధులకు వికలాంగులకు పెన్షన్ పెంపన్నారు నాలుగు వేలు ఆరు వేలు అన్నారు గవేటివాయ్. ఇవన్నీ అడుగుతారు కదా. రైతు బీమా ఏడవైంది, రైతులను ఇట్లా ఆగం చేస్తా ఉన్నారు, పంటను కొంటలేరు, టయానికి నీళ్లు విడుదల చేస్తలేరు, ఏం చేస్తారు పాలన, ఏం అగ్గిపడ్డది, ఏం పాడుపడ్డది అని చెప్పేసి ప్రజలు ప్రశ్నిస్తా ఉన్నారు, గల్లా బట్టి నిలదీస్తా ఉన్నారు. ఈ మధ్య కాలంలో మనం చూసినాం, వెడమ బొజ్జుకు వ్యతిరేకత చూసినాం, మందుల సామేలకు వ్యతిరేకత చూసినాం, గడ్డం వివేక వెంకటస్వామికి వ్యతిరేకత చూసినాం, పొంగులేటి శ్రీనివాసరెడ్డికి వ్యతిరేకత చూసినాం, ఆఖరికి ఆ వివేక వెంకటస్వామి పేరు చెప్పిన కదా, వీళ్ళందరికీ తీవ్రమైన వ్యతిరేకత చూసినాం. కార్లకెళ్ళి దిగకుండా పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి మీద వ్యతిరేకత చూసినాం. ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ నాయకుల మీద, కాంగ్రెస్ ఎమ్మెల్యే మీద వ్యతిరేకత చూపెట్టే వరకు ఏ revanth reddy వచ్చినప్పుడు పోదాంతి, ముఖ్యమంత్రులు వచ్చినప్పుడు పోదాంతి, ఊకే మనల్ని ఏం తిట్టిపించుకుంటామని చెప్పేసి అప్పటికైనా revanth reddy గారు అంటూనే ఉన్నారు, మన ఎమ్మెల్యేలు నియోజకవర్గాలలో తిరుగుండ్రి అని చెప్పేసి. రెండు మొత్తం మీద రేవంత్ రెడ్డికి జులకిచ్చిన రాహుల్ గాంధీ అని చెప్పుకోవాలి. ఎందుకు జులకిచ్చిరంటే మంత్రుల ఫోన్ ట్యాపింగ్ అంశం ఈ మధ్య ఈ మధ్య కాలంలోనూ వెలుగులోకి వచ్చింది. అవు నేను ఫోన్ ట్యాపింగ్ చేసినా ఫోన్ ట్యాపింగ్ పెద్ద నేరమేమి కాదు, గూఢచార వ్యవస్థ అది నిఘా పెట్టడానికి అని చెప్పేసి మళ్ళీ ఫోన్ ట్యాపింగ్ పెద్ద నేరమేమి కాదు. పోయిన ప్రభుత్వము ఫోన్ ట్యాపింగ్ చేసింది, అది పెద్ద నేరము, అది పెద్ద ఘోరం చేసిందా చేయలేదా పక్కకు పెట్టారు, ఎటువంటి ఆధారాలు లేవు, ఆరోపణలు ఉన్నాయి కానీ ఆధారాలు లేవు, ఒక్కటి కూడా నిరూపించలేకుండా పోయిండ్రు.
ఈ నేపథ్యంలో అక్కడ aicc meeting లో సోనియా గాంధీ పేరు తీసుకొని మాట్లాడినప్పుడు కూడా revanth reddy రాహుల్ గాంధీ నమ్మలే. లోపల కోపం ఉన్నది, మీదికి నవ్వుకుంటా చేసిన నవ్వినట్టు చేసినప్పటికి కూడా లోపల కోపం ఉన్నది. ఈ నేపథ్యంలో రాహుల్ గాంధీ ముంగటే ఇంకా ఏఐసిసి పెద్దల ముంగట ఆ మీటింగ్లో revanth reddy గారు తీరా సోనియా గాంధీ లెటర్ చూస్తే నన్ను ఇన్వైట్ చేసినందుకు ధన్యవాదాలు, ఈ మంచి ప్రోగ్రాం ముందడికి పోవాలి, నేను ఇలా రాలేకపోతున్నా అని చెప్పే వరకల్లా మన ముఖ్యమంత్రి revanth reddy ఏం చెప్పిండ్రోల్లా, నన్ను మెచ్చుకున్నది సోనియా గాంధీ మేడం, నా పాలనకు వందకు రెండు వందల మార్కులు వేసింది, వందకు వెయ్యి మార్కులు వేసింది, అసలు నిన్ను మించిన పాలన ఇంకెవ్వరు చెయ్యరని చెప్పింది, ఇక నీ పాలనతోని దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినట్టే అని చెప్పింది, ఇది నాకు లైఫ్ టైం అచీవ్మెంట్ అని చెప్పేసి మన revanth reddy సార్ చెప్పుకునే. రైట్. మొత్తం మీద అసలు నిజంగానే revanth reddy సోనియా గాంధీ పేరు తీసి చెప్పిర్రు కదా, నిజంగానే తెలంగాణ పల్లెలలో కాంగ్రెస్ పార్టీకి అంత మంచి పేరు ఉన్నదా? ఇదివరకు ఎన్నో సర్వేలు వచ్చినాయి, సునీల్ కనుగోలు సర్వే జాడిచ్చి తన్నినంత పనిచేసింది కాంగ్రెస్ పార్టీని, ఇక నాతోని కాదు బాబు అని చెప్పేస్తే నరేష్ అరోరాను తెచ్చుకున్నారు కర్ణాటకకెళ్ళి, మూడు సంవత్సరాల అగ్రిమెంట్ కుదుర్చుకున్నారని వార్తలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడతా ఉన్నాయి. మెయిన్ కేసీఆర్ ఫ్యామిలీ టార్గెట్గా, కేసీఆర్ ఫ్యామిలీలో లొల్లులు అయితేనే కొట్లాటలు అయితేనే అని చెప్పేసి క్రియేట్ చేయాలి, బయట పుకార్లు లేపాలి అని చెప్పేసి నరేష్ అరోరా అని ఉంటాడు కదా, ఆయనను తెచ్చుకున్నారనే అంశాలు కూడా తెర మీదకి వచ్చినాయి. సునీల్ కనుగోలు సర్వే అయితే ఈ స్థానిక సంస్థల ఎన్నికలల్లా మీరు బొక్క బోర్లా పడడం ఖాయం అని చెప్పేసి కుండ బద్దలు కొట్టింది. ఈ నేపథ్యంలో మంత్రులు revanth reddy ఇటు వచ్చినప్పుడు కూడా, మొన్న పోయిండు కదా ఢిల్లీకి మన ముఖ్యమంత్రి revanth reddy, మంత్రులు అక్కడనే ఉన్నారు, అందుకని కేబినెట్ మీటింగ్ కూడా వాయిదా పడ్డది, ఇయ్యాలటికి వాయిదా పడ్డది, అది మొన్న జరగాల్సింది ఉండే. అంటే మొత్తం మీద ఈ అంశాన్ని మనం చూడొచ్చు. ఆ మంత్రులు ఎవరైతే ఉంటారో revanth reddy మీద కంప్లైంట్ చేసిండ్రు. ఉత్తమ్ కుమార్ రెడ్డిని అయితేనేమి, కొండా సురేఖ అయితేమి, పొన్నం ప్రభాకర్ అయితేమి, వాకిటి శ్రీహరి అయితేమి, ఇంకొకరు ఎవరో ఉన్నారు. మొత్తం మీద మంత్రులందరూ అక్కడనే మకాం వేసిర్రు, రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ కోసం ఎదురు చూసిండ్రు. కానీ ఢిల్లీ నుంచి ఇటు రాగానే revanth reddy మంత్రులను బుజ్జగింపు కార్యక్రమాలకు దిగుదామని అనుకున్నారు. అయితే అది కాదు, కంప్లైంట్ ఇచ్చిర్రు, ఇట్లనే వేసుకుంటూ పోతే కాంగ్రెస్ పార్టీకి అసలే ఎసరు వస్తుంది, అసలుకే ఎసరు వస్తుంది, అయిపోయింది. revanth reddy అధ్యక్షతన ఇట్లనే అయితే మాత్రం కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో భూస్థాపితం కాక తప్పదు, ఇక మొత్తం భూస్థాపితమే అవుతుంది అని చెప్పేసి వాళ్ళు అక్కడ కంప్లైంట్ ఇచ్చే వరకు రాహుల్ గాంధీ టక్కున మీనాక్షి నటరాజన్కు పాదయాత్ర చేయాలి, మీరు పల్లెలలో తిరగాలి, నియోజకవర్గాలలో తిరగాలి. revanth reddy ఏమో ఇక్కడ డప్ప కొట్టుకున్నాడు, డబ్బు కొట్టుకు డప్పు కొట్టుకున్నాడు. ఆ డప్పుకు తగ్గట్టు ఉన్నదా పాలన? ప్రజలలో నిజంగానే ఈ విధంగా ఉన్నారా? ఈ నేపథ్యంలో స్థానిక సంస్థల ఎన్నికలలో పుట్టి ముంచడం ఖాయం revanth reddy అని చెప్పేసి కూడా మాట్లాడుకుంటా ఉన్నారు.
రైట్, మొత్తం మీద మీనాక్షి నటరాజన్కు సర్వే చేయాలి అంటే ఒక ఇంటర్నల్ సర్వే ఇదివరకే తెప్పించుకున్నారు, అయిపోయింది కాంగ్రెస్ పార్టీ పని కథం. ఇప్పటిదిప్పుడు ఎన్నికలు పెడితే ఇరవై ఆరు స్థానాలు కూడా రావు కాంగ్రెస్ పార్టీకి ఇప్పటిదిప్పుడు ఎన్నికలు పెడితే. ఇక స్థానిక సంస్థల ఎన్నికల ముచ్చట చెప్పని అవసరం లేదు అని చెప్పేసి ఇంటర్నల్ సర్వే ఇదివరకే తెప్పించుకున్నారు. ఇప్పుడు మీనాక్షి నటరాజన్ వంతు, ఒక మధ్యప్రదేశ్ వ్యక్తి, ఫస్ట్ టైం వల్ల చరిత్రలో ఫస్ట్ టైము. రైట్, మొత్తం మీద ఇది ఒకసారి మీనాక్షి నటరాజన్ జూలై థర్టీ ఫస్ట్ నుంచి ఆగస్టు ఆరు తారీఖు వరకు పాదయాత్ర చేయనున్నది పల్లె నియోజకవర్గాలల్లో, తెలంగాణ నియోజకవర్గాలల్లో. ఒకసారి మీనాక్షి నటరాజన్ ఫోటో చూద్దాం. రైట్, ఇవి ఇచ్చిండ్రు Meenakshi Natarajan incharge of A I C C for Telangana అయిన శ్రీ మహేష్ కుమార్ గౌడ్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చిర్రు కదా. మొత్తం మీద ఇది పాదయాత్ర అండ్ శ్రమదానం ప్రోగ్రామ్స్. ఇలా పాదయాత్రలు ఉంటాయి, మీటింగ్లు ఉంటాయి, శ్రమదానం ప్రోగ్రామ్స్ ఉంటాయి. రైట్, ఇక్కడ చూడొచ్చు మనం. ఇక్కడ మెదక్ డిస్టిక్ వచ్చేసరికి రంగారెడ్డి రంగారెడ్డి ఈ డిస్టిక్లు ఇవి మొత్తం ఎన్ని జిల్లాలు ఎంచుకు ఎంచుకున్నారు? ఆరు జిల్లాలు. రంగారెడ్డి, మెదకు, నిజామాబాదు, ఆదిలాబాదు, కరీంనగర్, వరంగల్ ఈ డిస్టిక్లను ఎంచుకున్నారు. అండ్ ఈ ఈ డిస్టిక్లలో ఈ నియోజకవర్గాలు తిరుగుతారు. పరిగి నియోజకవర్గం ముప్పై ఒకటి జూలై రెండు వేల ఇరవై ఐదు ఐదు గంటలు సాయంత్రం ఐదు గంటలకు పాదయాత్ర నైట్ తర్వాత మళ్ళా ఆగస్టు ఒకటి తారీఖు నాడు పొద్దుగాల పదకొండింటికేమో శ్రమదానం అయిండు, వర్కర్స్ మీటింగు శ్రమదానము మూడు గంటలకేమో వర్కర్స్ మీటింగు. ఇక సాయంత్రం ఐదు గంటలకు మళ్ళీ ఇక్కడ మెదక్ డిస్టిక్లోకి వచ్చేసరికి ఆందోళన నియోజకవర్గంలో సాయంత్రం ఐదు గంటలకు పాదయాత్ర, నైట్ హాల్ట్ తర్వాత రెండు ఆగస్టు తారీఖున ఆగస్టు రెండు నాడు పదకొండు పదకొండు గంటలకు శ్రమదానం. సేమ్ ఇక షెడ్యూల్, ఇక సేమ్ ఇదంతా షెడ్యూల్ నడుచుకుంటూ పోతుంది. మొత్తం మీద పాదయాత్ర నైట్ ఐదు గంటలకు సాయంత్రం ఐదు గంటలకు మొదలవుతుంది. ఇక నిజామాబాద్లో ఆర్మూర్లో తిరుగుతారు, ఆదిలాబాద్లో ఖానాపూర్ తిరుగుతారు, ఖానాపూర్ వెర్మబోజ్ ఎమ్మెల్యే. కరీంనగర్ డిస్టిక్లోనేమో చొప్పదండి తిరుగుతారు, వరంగల్ డిస్టిక్లోనేమో వర్ధన్నపేట. ఇక ఈ నియోజకవర్గాలు తిరుగుతారు అన్నట్టు. మొత్తం మీద శ్రమదానం వర్కర్స్ మీటింగ్ ఏర్పాటు చేసుకొని మీనాక్షి నటరాజన్ అయితే ఈ జూలై థర్టీ ఫస్ట్ నుంచి ఆగస్టు ఆరు తారీఖు దాకా పాదయాత్ర చేయనున్నారు. మొత్తం మీద ఇక రేవంత్ రెడ్డికి పెద్ద షాక్ అని చెప్పుకోవాలి. జులకిచ్చిండు revanth reddy. ఇది ఇండైరెక్ట్ గా సర్వే రిపోర్ట్ తీసుకురమ్మని చెప్పినట్లు revanth reddy అధ్యక్షతన revanth reddy ముఖ్యమంత్రిగా ఉన్న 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 పక్షాన తెలంగాణలో కాంగ్రెస్ పాలన ఏ విధంగా ఉంది అని చెప్పేసి ఒక సర్వే రిపోర్ట్ తీసుకురమ్మన్నారు అన్నట్టు. ఒక్క సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి MR media Telangana. శనార్థి.